విక్రంపూర్ అనే విలేజ్లో రంగయ్య, సావిత్రి అనే పేద దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళకి గంగా, మంగ అనే నలుపు తెలుపు కూతుర్లుంటారు. పెద్దది గంగా, ఉత్తమురాలు. అందుకే కాబోలు ఆ దేవుడు నలుపు అందంతో పాటు మంచి లక్షణాలన్నీ గంగకిచ్చాడు. నల్లగా పుట్టడం గంగ తప్పు కాదు, పుట్టించిన ఆ దేవుడిది తప్పు. ఇక చిన్నది మంగ, పెద్ద గయ్యాలి. తెలుపు అందంతో పాటు పొగరుబోతు లక్షణాలు పుష్కలంగా ఉన్న అమ్మాయి. ఇద్దరూ తోడబుట్టిన అక్క చెల్లెళ్ళైనప్పటికీ ఇద్దరికీ అందచందాల దగ్గరే గొడవ మొదలవుతూ ఉంటుంది. తల్లి సావిత్రి ఇద్దరికీ నచ్చజెప్తూ ఉండేది. ఒకరోజున ఆ గొడవ హద్దులు దాటుతుంది. ఆ గొడవతో తల్లి సావిత్రి తన నల్లని కూతుర్ని చంపేద్దామనే నిర్ణయానికొస్తుంది. ఆ రోజున ఇంట్లో కూతుర్లు లేరు. అప్పుడే బయట్నుంచి ఇంటికొచ్చిన సావిత్రి తన మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకొచ్చిన విషం సీసాని తీసుకొచ్చి దేవుడు ముందు పెడుతుంది.
దేవుడా, నేను తీసుకున్న నిర్ణయం తప్పో ఒప్పో నాకు తెలీదు. కానీ నా ఇద్దరి కూతుర్లలో నల్లని కూతురు చనిపోతేనే నా తెల్లని కూతురి జీవితం బాగుంటుంది. అందుకేనయ్యా నేను ఈ నిర్ణయానికి వచ్చాను తండ్రి. నేను చేస్తున్న ఈ పాపపు పనిలో నాకెలాంటి ఆటంకాలు అడ్డంకులు ఎదురు కాకుండా చూడు తండ్రి
అని మొక్కుకుని దేవుడి ముందు పెట్టిన విషం సీసాని తీసుకొని హాల్లోని సోఫాలో దిగులుగా కూర్చున్న తన భర్త రంగయ్య దగ్గరికి వస్తుంది.
ఏమండి, ఏమైందండి ఇలా దిగులుగా కూర్చున్నారు?
కూతుళ్ళిద్దరికీ సర్ది చెప్పుకోలేని అసమర్థపు తండ్రిని ఇట్టా దిగులుగా బాధగా కాకుండా ఎట్టా కూర్చుంటాను సావిత్రి?
నేను చెప్పిన దానికి మీరు ఒప్పుకుంటే మనకిక మీదట కూతుళ్ళు గొడవలే ఉండవలేండి. ఒప్పుకుంటారా?
ఏం చేయబోతున్నావు సావిత్రి?
నేనేం చేసినా కూతుళ్ళ మంచి కోసమేనండి, మన కోసమే చేస్తాననే నమ్మకం మీకుంటే నేను చెప్పిన దానికి మీరు ఒప్పుకోండి.
చెప్పు సావిత్రి, చెప్పకుండా ఒప్పుకోమంటున్నావు. ఇక అప్పుడే బయటికి వెళ్ళిన నల్లని కూతురు గంగ ఇంటికొస్తుంది. గుమ్మం దగ్గర నిలబడి తల్లిదండ్రులు మాట్లాడుకుంటున్న మాటలు వింటూ ఉంటుంది.
నేను చెప్పిన దానికి మీరు ఒప్పుకుంటున్నట్టు మాట ఇవ్వండి. అప్పుడే నేను చేయబోయేది చెప్తాను. మీరు కంగారు పడకుండా ఉండండి.
సరే సావిత్రి, నువ్వేం చేసినా కూతుర్ల బాగోగుల గురించి ఆలోచించి చేస్తావనే నమ్మకం నాకుంది. అందుకే నేను నీకు మాటిస్తున్నాను సావిత్రి.
నల్లని కూతురు గంగని చంపేద్దామని అనుకుంటున్నానండి.
ఆ మాట విని షాకవుతాడు రంగయ్య. ఒక్కసారిగా అతని కాళ్ల కింద భూమి రెండుగా చీలిపోయినట్టు అనిపిస్తుంది. రంగయ్య ఏడుస్తూ ఉంటాడు. గుమ్మం దగ్గర ఉన్న గంగ ఆ మాట విని ఆశ్చర్యపోలేదు, సంతోషపడింది. వెంటనే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని హత్తుకోవాలని అనుకుంది. కానీ తన తండ్రి సమాధానం కోసం అక్కడే ఉండి వింటూ ఉంటుంది.
ఏడవకండి, మీరు నాకు మాట ఇచ్చారు కదా, మరో మాట మాట్లాడే అవకాశం లేదు మీకు.
అందుకే ఏడుస్తున్నాను సావిత్రి. నా భార్య కూడా నాకు చెప్పకుండా ఏ పని చేయదని నాకు తెలుసు. ఈ విషయం నాకు తెలిస్తే నేను ఒప్పుకోనని నీకు తెలుసు. అందుకే కదా సావిత్రి ఇట్ట నాతో మాట తీసుకున్నావు.
మీరు నన్ను ఎలా అనుకున్నా నాకు అభ్యంతరం లేదండి. నేను మనసుని కఠినం చేసుకున్నాను.
వద్దని చెప్పలేను గాని నా కోపం పోయి సల్లారే వరకు నిన్ను తిట్టుకోవచ్చు కదా సావిత్రి.
అప్పుడు కూడా మీకు కోపం బాధ తీరకపోతే నన్ను కొట్టొచ్చండి.
ఇక గుమ్మం దగ్గర ఉండి వింటున్న నల్లని కూతురు గంగకి ఇంకా అక్కడ ఉండటం మంచిది కాదని తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేస్తుంది. ఒక్కసారిగా కూతురు వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి తల్లి సావిత్రి ఆశ్చర్యపోతుంది. తన కూతురు వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది విందా? వింటే ఇప్పుడు తన కూతురు తనను పట్టుకుని నన్నే చంపేస్తావా అమ్మా అని అడిగితే ఏమని సమాధానం చెప్పాలి? ఒకవేళ వినలేదనుకుందాం, ఇప్పుడు తండ్రి ఎందుకంతలా ఏడుస్తున్నాడని అడిగితే ఏం చెప్పాలి? ఈ కంగారులో పడుతుంది సావిత్రి. కూతురిని చూడకుండా పక్కకు తిరిగి కారుతున్న కన్నీళ్ళని తుడుచుకుంటుంది. ఇక గంగని చూసిన రంగయ్య మరింత పసిపిల్లాడ్లా ఏడవటం మొదలు పెడతాడు. తన తండ్రి తన కోసం అలా చిన్నపిల్లాల్లా ఏడవటం గంగకి బాధేస్తుంది. దుఃఖం తన్నుకొస్తుంది. కాని కంట్రోల్ చేసుకుంటుంది. అంతలా ఏడుస్తున్న తన తండ్రి ముందు తను కూడా ఏడిస్తే ఇంకా దిగులు పడిపోతాడని గంగ ఆలోచన చేసి కన్నీళ్లని కార్చుతూ తండ్రిని ఓదార్చుతూ ఉంటుంది. తన మనసును నిమ్మలం చేసుకున్న రంగయ్య తిరిగి భార్యని అడగటం మొదలు పెడతాడు. సావిత్రి భర్త వైపు తిరుగుతుంది. తలెత్తి తన నల్లని కూతురు గంగని చూడలేకపోతుంది. అది గంగ గమనిస్తుంది.
భయపడకమ్మా, నిన్నేమీ అడగను. తల్లి చేతిలో కూతురు చావడం ఎంతమందికి అదృష్టం ఉంటుందమ్మా. నాకు దక్కుతున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నానమ్మా. నాకు చాలా ఆనందంగా ఉంది.
నువ్వట్ట మాట్లాడకమ్మా.
నిజం నాన్న, నేను మనసారా చెప్తున్నాను. నాకెలాంటి బాధ లేదు. జోలపాడి లాలపోసి నన్నెత్తుకొని పెంచి ఇంత దాన్ని చేసిన చేతులు ఈరోజు నాకు విషం పెట్టి చంపబోతున్నాయా, లేదు పీక పిసికి చంపబోతున్నాయా అన్నది నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను నానా, అంతే.
మౌనంగా కన్నీళ్లు కార్చుతూ తనలో తాను ఏడుస్తున్న తల్లి సావిత్రి అప్పుడే నోరు విప్పుతుంది. కన్న మమకారం, పెంచిన బంధం తన గొంతులోని మాటలకు అడ్డుపడుతుంటే అతి కష్టం మీద తత్తరపడుతూ ఇలా మాట్లాడుతుంది.
లే, నీకిష్టమైన టమాటా పప్పు చేసి అందులో విషం కలిపి అది మీకు పెడదామని అనుకున్నాను తల్లి.
అని చెప్తుంది సావిత్రి. అది విని రంగయ్య సావిత్రి చెంప మీద గట్టిగా కొడతాడు. నువ్వసలు తల్లివేనా సావిత్రి? ఎంత కఠినంగా ఎట్టా మారిపోయావు. పెద్ద కూతురు గంగ నల్లగా ఉందని చంపేస్తానంటున్నావా?
లేదు, తెల్లగా ఉన్న చిన్న కూతురు మంగ జీవితం బాగుపడుతుందని చంపేస్తాను అంటున్నాను.
గంగ చనిపోతే మంగ సమస్య తీరుతుందని ఎవరు చెప్పారు నీకు?
నాకెవరో చెప్పలేదు. నేనే ఒక రోజున ఈ నలుపు తెలుపు అక్కా చెల్లెలు మాట్లాడుకుంటుంటే విన్నానండి. చావమని మంగ చెప్పింది, చస్తానని గంగ కూడా ప్రమాణం చేసింది.
ఆ మాట విని గంగ షాక్ అవుతుంది. తను గంగ మాట్లాడుకున్నది అమ్మకెలా తెలుసు అనుకుంటుంది.
అంటే ఆ రోజున తాము మాట్లాడుకున్నది తలుపు చాటున ఉండి విన్నది అమ్మేనా అనుకుంటుంది. అక్కడికి వెళ్ళి చూస్తే నాకు అమ్మ కనిపించలేదు, ఇప్పుడు నేను ఇబ్బందుల్లో పడ్డాను అనుకుంటుంది. నన్ను నిలదీస్తే నేనేమి చెప్పాలనుకుంటూ అయోమయంలో పడిపోతుంది గంగ. ఏంటి సావిత్రి నువ్వు మాట్లాడేది?
నిజమేనండి, నిజం. మనం పనులకెళ్ళిన తర్వాత మన నలుపు తెలుపు కూతుళ్ళు ఆడుకుంటున్న ఆటలు అలా ఉన్నాయి మరి. మంగ గంగనెన్నోసార్లు చంపాలని చూసింది. కానీ అది గంగ అదృష్టమో దానిని కన్నా మన అదృష్టమో తెలియదు గాని ప్రతిసారి గంగ మరణాన్ని ఎదిరించి ఈరోజు మన ముందు ఇలా నిలబడిందండి.
అమ్మా గంగమ్మ, ఈరోజు ఏం జరిగింది? ఎందుకు చనిపోతానని నీ చెల్లికి మాటితో చెప్పు
చెప్తాను నానా, చెప్తాను. మీకు చెప్పేసి ఇంతకాలం నా గుండెల్లో దాచుకున్న బాధను దించేసుకుంటాను నానా
అని గంగ ఆ రోజు జరిగింది చెప్పటం మొదలు పెడుతుంది. ఆ రోజున ఇంట్లో ఎవ్వరూ లేరు. నలుపు తెలుపు అక్క చెల్లెళ్ళు గంగా మంగ మాత్రమే ఉన్నారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
చూడు గంగా, చెల్లి అక్కను పట్టుకుని పేరు పెట్టి పిలుస్తున్నావు, ఏం బుర్ర చెడిపోయిందా ఏంటి? అక్క లేదు, ఆవకాయ తక్క లేదు. నలుపుతో పుట్టి నా పాలిట శాపమయ్యావు నువ్వు. నీకెలాగో అచ్చట ముచ్చట తీరే భాగ్యం లేదు. నాకు ఆ భాగ్యం ఉన్నప్పటికీ నీ నలుపు అడ్డుపడుతూ నా దగ్గరికి రానివ్వడం లేదు. నేను కావాలని చేసినదేమి కాదు కదా చెల్లి. కానీ కాలిపోతుంది నా జీవితమే కదా గంగా. ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చాయి, అందరికీ నా తెలుపు నచ్చుతుంది. కానీ నువ్వున్నావని వద్దంటున్నారు. నా కర్మ అది. నీకు సంబంధాలు చూస్తున్నారు, ఒకరిద్దరు కూడా నీ నలుపే నచ్చలేదు.
ఆ మాట విని గంగ ఏడుస్తూ ఉంటుంది.
నువ్వెంత ఏడ్చినా సరే నేను నువ్వు కాగలను గాని నువ్వు నేను కాలేను కదా. నిన్ను పెళ్లి చేసుకొని అత్తగారింటికి వెళ్ళమని చెప్పాను కదా చెల్లి, అందుకు అమ్మా నాన్నలు కూడా ఒప్పించాను కదా. నువ్వు నటనలో నాటి శారదను మించిన మహానటివే. నీ నటనను అర్థం చేసుకోలేని పిచ్చిదాన్ని కాదు నేను. చూడుమంగా, నువ్వేమనుకున్నా నాకు అభ్యంతరం లేదు. నీకు నా ప్రేమ, నా మాట నటన అనిపిస్తే చెప్పు మరి. ఏం చేస్తే నేను నా ప్రేమ నిజమని నువ్వు నమ్ముతావో? నేను చెప్పింది చేస్తే నమ్ముతాను. అలా చేస్తానని నాకు మాట ఇవ్వు. మాటిస్తున్నాను మంగా, చెప్పు ఏం చేయాలి
అని చెప్పి మంగ చేతిలో గంగ చెయ్యేసి ప్రమాణం చేస్తుంది. మంగ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి బాత్రూం దగ్గరికి వెళ్ళి యాసిడ్ బాటిల్ తీసుకుని వస్తుంది. అప్పుడే ఇంటి దగ్గరికి తల్లి సావిత్రి వస్తుంది. తలుపు తీయబోతూ ఇంట్లో నుంచి వస్తున్న మాటలు విని ఆగిపోతుంది.
ఇది యాసిడ్ బాటిల్. ఇది కొంచెం ఎక్కడైనా పోసుకుంటే అక్కడ మొత్తం కాలిపోతుంది. అదే తాగితే బతుకు ఘోరంగా ఉంటుందో నీ ఊహకే వదిలేస్తున్నాను. అంటే ఇప్పుడు నేను ఈ యాసిడ్ తాగాలా చెల్లి? అవును గంగా, తాగాలి. ఏం తాగవా? మాటిచ్చావు కదా, అది మర్చిపోవద్దు. తాగుతాను చెల్లి.
అని చెప్పి యాసిడ్ బాటిల్ తీసుకుంటుంది గంగ. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది నలుపు తెలుపు కూతుర్లు రెండో భాగంలో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మరిన్ని వినటం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.